79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు మంత్రి వేడుకలలో ముఖ్య అతిథిగా మంత్రివర్యులు 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన
श्रीमान 79 स्वातंत्र्य दिवस पर सम्मान गार्ड आपके निरीक्षण के लिए हाजिर है।
Raja, sub division police officer Bandar, గౌరవ ముఖ్య అతిథి గౌరవ మంత్రివర్యులు అనేక కార్యక్రమాలతో ప్రతి అడుగులో ప్రగతి ప్రదర్శిస్తూ సమగ్ర అభివృద్ధి విశ్వాస్ సబ్కా ప్రయాస్ అన్న అంత్యోదయం సంపద సంతోషం అవికసిత కృష్ణ అడుగులు వేస్తూ హర్ గమతూకంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారాయణ ఇంటి వద్దకు మొదటి రోజే పింఛన్ల పంపిణీ గౌరవ ముఖ్యమంత్రి వర్యుల దాస్య వినియోగంతో ప్రకృతి వ్యవసాయం ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ కేంద్ర జూలై 10న గిన్నిస్ వరల్డ్ రికార్డ్ సృష్టిస్తూ 5.34 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో
భారత స్వతంత్ర దినోత్సవ సందర్భంగా కృష్ణా జిల్లా ప్రజలకు నా శుభాకాంక్షలు, బాలబాలికలకు శుభాశీస్సులు. జాతిపిత మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అభివృద్ధి దిశగా అడుగులు వేద్దాం. జాతీయ పతాక రూపకర్త పింగళి వెంకయ్య గారితో పాటు స్వతంత్ర పోరాటంలో తమ వంతు కృషి చేసి కృష్ణా జిల్లాను ఎనలేని కీర్తి ప్రతిష్టలు తీసుకొచ్చిన అయ్యదేవర కాళేశ్వరరావు గారు, త్రిపురనేని రామస్వామి చౌదరి గారు స్వతంత్ర దినోత్సవ వేడుకలు ప్రతి ఒక్కరిలో మరింత దేశభక్తిని నింపుతాయని భావిస్తున్నాను. కుల, మత, ప్రాంతాలు, పార్టీలకు అతీతంగా అర్హతే ప్రామాణికంగా పేదలందరికీ సంక్షేమ పథకాలు అందించే లక్ష్యంతో రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటూ సుపరిపాలనలో తొలి అడుగులు వేశాం.
అందులో భాగంగా పెంచిన సొమ్ముతో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ, నిరుద్యోగ యువతకు డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా ఉద్యోగ అవకాశాల కల్పన, దీపం పథకం ద్వారా ఏటా 3 సిలిండర్లు ఉచితంగా పంపిణీ, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దు చేసి ప్రజల ఆస్తులను రక్షణ, తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి విద్యార్థికి 15,000 రూపాయల ఆర్థిక సహాయం, మత్స్యకారుల సేవల పథకం కింద వేట నిషేధ భృతి 20,000 రూపాయలు పంపిణీ, అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కింద పంటల సాగు కోసం రైతుకు ఏటా 20,000 పెట్టుబడి సాయం భాగంగా తొలి విడతలో 7,000 రూపాయలు పంపిణీ వంటి కార్యక్రమం పలు వర్గాల ప్రజల ఆశలు నెరవేర్చే విధంగా.